అనుకోకుండా మనకు తెలిసిన వాళ్ళు వచ్చారు. టైం కానీ టైంలో టిఫిన్ చేశానని చెప్పాను కదా. బంగారి వాళ్ళ ఫ్రెండ్ అండి, తనది భద్రాచలం, హైదరాబాద్లో ఉంటుంది. భద్రాచలం వెళ్ళటానికని టికెట్లు బుక్ చేసుకుందామని నేను అనుకుంటే భద్రాచలం టికెట్లు లేక సత్తుపల్లి టికెట్లు బుక్ చేసుకుందంట. ఎందుకంటే సత్తుపల్లి టికెట్ బుక్ చేసుకుంటే ఇక్కడ బంజర్లో దిగేసి బంజర్ నుంచి భద్రాచలం వెళ్ళొచ్చు అని అలా చేసిందంట. అయితే ఇక్కడ దిగిన తర్వాత తనకు అనిపించిందంట, ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం బ్రష్ చేసి ఆ తర్వాత చిన్నంగా వెళ్దామంటే మళ్ళీ ఇక్కడ నుంచి భద్రాచలం వెళ్ళాలన్నా రెండు గంటల టైం పట్టింది కదా, అందుకని ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్దామని తను అనుకుందంట. ఇక్కడికి ఇంటికి వచ్చి కాలింగ్ బెల్ కొట్టింది. ఆ పాపను చూడంగానే నాకు అసలు ఏంటి ఇదేంటి ఎంత సడన్గా ఈ పాప వచ్చేసింది అని అనుకున్నాను. అయితే జరిగిందంతా చెప్పింది. సరే అమ్మ రా బ్రష్ చేయి అన్న.
నాకు ఎమ్మటనే అనిపించింది, ఇప్పుడు దా బ్రష్ చేయలేదంటే పాపం టిఫిన్ ఏం చేసి ఉండదు కదా, ఇంట్లో ఒక దోశల పిండి ఇడ్లీ పిండి కూడా ఏం లేదు, ఏం చేయాలబ్బా అనుకున్నప్పుడు ఈ పూరి గుర్తుకొచ్చింది. ఇక ఎమ్మటనే పూరి చేశాను, కూర అయితే ఏం చేయలేదు. తనకి టిఫిన్ పెట్టంగానే తను అంది, ఆంటీ టిఫిన్ కోసం రాలేదు, నేను బ్రష్ చేయడానికి వచ్చాను అంది. ఏం పర్వాలేదు అమ్మ తిను అని పెట్టేసి నేను కూడా తినేసా.